నమస్తే, welcome to our news channel. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర, జాతీయ రహదారుల నిర్మాణంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన రెడ్డి శాసన మండలిలో పేర్కొన్నారు.
మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చెప్పినటువంటివి అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాలలో నేషనల్ హైవేస్ కావచ్చు, స్టేట్ హైవేస్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా చాలా ఫిర్యాదులు మాకు రావటం జరిగింది అధ్యక్ష. నాణ్యతా లోపం వలన అక్కడ ఉండేటువంటి గత ప్రభుత్వంలో అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆ అధికారులను ఎక్కడైతే డిఈలు, ఈఈలు పర్యవేక్షణలు జరగాల్సినటువంటి పనులు పర్యవేక్షణలు జరగలేదని కూడా మాకు అన్ని కూడా ఫిర్యాదులు కూడా మా యొక్క ఆఫీస్కు రావటం జరిగింది అధ్యక్ష. ఏది ఏమైనా జరిగినా ప్రభుత్వం ఏదైతే మన నామ్స్ ఉన్నాయో ఈ R&B డిపార్ట్మెంట్లో జరిగినటువంటి నేషనల్ హైవేస్ కానీ మా స్టేట్ హైవేస్లో జరిగినటువంటి పనుల మీద కూడా నివేదికలు కూడా తెప్పించుకుంటాము. ఏ కాంట్రాక్టర్ ఎవరు ఎంత పెద్దవారైనా ఇక్కడ ప్రజల శ్రేయస్సు కోరి ప్రజాధనంతో నిర్మించినటువంటి రహదారులు ఇవన్నీ. ఆ రహదారులలో ఎక్కడైతే నాణ్యత లోపించినా అదేవిధంగా ఇన్ టైంకి ఇప్పుడు, ఎందుకంటే నేను కూడా రోజు మా కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇక్కడికి రావాలంటే 400-500 కిలోమీటర్లు రోడ్డు మీదనే వస్తూ ఉంటా. ఆ నేషనల్ హైవేస్ మీద వచ్చినప్పుడు నేను అక్కడికక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇప్పుడున్న అధికారులు కూడా పలానా చోట ఈ విధంగా పాడైపోయింది, వెహికల్ రాత్రిపూట ప్రయాణం చేయాలంటే భయం అవుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకుని ఆ యొక్క అధికారుల మీద చర్యలు తీసుకోమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దాని మీద కూడా నివేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే కొత్తగా వచ్చి మేము 40 రోజులే అయింది ఇప్పటికి, కాబట్టి ఎక్కువ ప్రెజర్ కూడా మా యొక్క రోడ్ల మీదనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా చోట్ల 5 సంవత్సరాల కాలంలో నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు భవనాల శాఖ ఒకప్పుడు గర్వంగా మేము తల ఎత్తుకొని తిరిగే వాళ్ళం. ఈరోజు ఆ శాఖ మంత్రిగా ఉండి గత ప్రభుత్వంలో చేసిన పాపాలకు ఈరోజు మేము బాధ్యులమవుతున్నాము. ఆ పాపాలన్నింటినీ కూడా ఏ విధంగా చేయాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే 4 సార్లు మా యొక్క రివ్యూలు కూడా చేయడం జరిగింది. మా అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ఏ విధంగా మనం తొందరగా చేయగలుగుతాము, అందులో ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పుడైతే మొదలు పెట్టలేము కాబట్టి రాబోయే కాలంలో అవన్నీ కూడా తీసుకుంటాము. ఎవరైతే సభ్యులు చెప్పినటువంటి కిలోమీటర్ వైజ్గా ఏమి ఉన్నాయో వాటి మీద మా అధికారుల చేత, మా దగ్గర ఉండే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేత కూడా ప్రత్యేకమైన నివేదికలు తెప్పించుకొని ఎన్ని రోజుల లోపలగలుగుతామో వారందరికీ కూడా 2-3 నెలల్లోనే ఆ విచారణ తెప్పించుకొని కంప్లీట్ చేయాలని చెప్పి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తున్నాము. ఏది ఏమైనా మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పేరు ప్రతిష్టలు రావాలంటే మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు మనకు ముఖ్యం అధ్యక్ష. కాబట్టి వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ యొక్క ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలు వాళ్ళ యొక్క ఏజెన్సీల మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. నిరూపణ అయితే వారు చేసేటువంటి అవినీతి కానీ అక్కడ ఏదైనా కానీ నిరూపణ జరిగితే వారి మీద కఠినంగా శిక్షలు తీసుకుంటామని తమ ద్వారా సభ్యులకు అందరికీ కూడా తెలియ.
ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.